హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, హ్యాపీ వెన్స్డే అండి. అందరికీ ఆ మహాగణపతి ఆశీస్సులు మీకు నాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఒక చిన్న విషయం మీతో డిస్కస్ చేయడానికి వచ్చేసాను. ఫ్రెండ్స్, పలకరింపు అనేటువంటిది చాలా చాలా అవసరం అండి. ఎస్, ఎంత గొప్ప బంధమైనా పలకరింపు అనేటువంటిది లేకపోతే ఆ బంధం అట్టడిగిపోతూ ఉంటుంది. ఎస్, మీకు ఎన్ని పనులున్నా మీ వాళ్ళని మీరు ఖచ్చితంగా పలకరిస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైతే మనకి అందరికీ ఉండేది ట్వంటీ ఫోర్ అవర్సే, టైం అనేటువంటిది ఎవరికీ సరిపోవట్లేదు. బట్ ఎంత సరిపోకపోయినా ఖచ్చితంగా పలకరింపు అనేటువంటిది మీరు మెయింటైన్ చేయండి. చెప్తున్నాను కదా, ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉంటే ఆ బంధము బలపడుతుంది. ప్రతిరోజు రేపు మాట్లాడతాను, ఎల్లుండి మాట్లాడతాను అని ఆ బంధాన్ని మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఏదో ఒకరోజు ఆ బంధం అసలు లేకుండా తెగిపోతూ ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీకు ఎన్ని పనులున్నా ఒక్క కాల్ మాట్లాడండి. ఓకేనా? ఎవరైనా ఒక్క కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వండి. అండ్ ఇంకొకటి, మనకి కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఎస్, తన నుంచి మనకు కాల్ రానప్పుడు మనం ఎందుకు తనకు కాల్ చేయాలి అని. ఎస్, అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఓకే, తన నుంచి నీకు కాల్ రాలేదు, నీ నుంచి తనకు కాల్ వెళ్ళాలి కదా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే, కాల్ చేసి మాట్లాడుకునేటువంటి టైం కూడా లేదు. మేబీ మనం కాల్ చేసినప్పుడు వాళ్ళు లిఫ్ట్ చేయకపోయి ఉండవచ్చు కదా. కాబట్టి మనకి టెక్నాలజీ చాలా చాలా సులువుగా, అంటే మీకు టైం ఉన్నప్పుడే ఒక వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీకు టైం ఉన్నప్పుడు ఒక వాట్సాప్ మెసేజ్ చేసేసారనుకోండి, వాళ్ళకు టైం ఉన్నప్పుడు అంటే అఫ్కోర్స్ వాళ్ళు వాట్సాప్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క మెసేజ్ని వాళ్ళు రిసీవ్ చేసుకొని మీకు రిప్లై పెడతారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ యొక్క టాపిక్ నేను ఎందుకు మాట్లాడాలని అనుకున్నాను అంటే, ఎస్, చాలా కాలం క్రితం మేము కొంతమంది మిత్రులం ఉండేవాళ్ళం అనమాట. ఎస్, ఆఫ్టర్ కరోనా మొత్తం జీవితాలన్నీ తలకిందులైపోయాయి. ఎస్, ఒక ఇరవై ముప్పై మంది కొలీగ్స్, అంటే మా సహోద్యోగులం, మేమందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. కరోనా తర్వాత ఎక్కడి వాళ్ళం అక్కడ అయిపోయామన్నమాట. అంటే ఒక టెన్ మెంబర్స్ వరకు సేమ్ స్కూల్లో ఉన్నారు. ఇంకా మిగిలినటువంటి ఒక ట్వంటీ మెంబర్స్ అసలు ఎక్కడెక్కడో ఉన్నారు. అందరి కాంటాక్ట్స్ మా దగ్గర ఉన్నాయి, మా కాంటాక్ట్ కూడా అందరి దగ్గర ఉంది. ఏంటంటే ఒక్కటి ఏం చెప్తున్నానంటే వాట్సాప్లో మనము వాట్సాప్ స్టేటస్ అనేటువంటిది ఉంటుంది కదండి. ఆ స్టేటస్ వాళ్ళు పెట్టింది మనకు వస్తూ ఉంటుంది, మనం పెట్టింది వాళ్ళకి వెళ్తూ ఉంటుంది. ఓకే, అలా ఎప్పుడో ఒకసారి మన స్టేటస్కి వాళ్ళ స్టేటస్కి మనము, మన స్టేటస్కి వాళ్ళు అంటే రియాక్ట్ అవుతూ ఉంటారు. అండ్ ఒక ఫైవ్ మెంబర్స్ వరకు అసలు టచ్చే లేరనమాట. అంటే అఫ్కోర్స్ వాళ్ళు వాట్సాప్ వాట్సాప్ వాడుతున్నారు, కానీ ఫ్రెండ్స్ మరి ఏంటో కానీ వాళ్ళ స్టేటస్లు నాకు రావట్లేవు, నా స్టేటస్లు వాళ్ళకి వెళ్ళట్లేవు. ఎందుకంటే మరి వేరే ఫ్రెండ్స్ నాతోటి డిస్కస్ చేస్తున్నారు, ఓకే తను మీ గురించి అడుగుతారు, మేడం మీ గురించి అడుగుతారు, బాగున్నారా తను, ఓకే నేను చాలా రోజులు అవుతుంది మాట్లాడక, అసలు ఇప్పుడు మాట్లాడాలంటేనే నాకు చాలా భయంగా ఉంది. ఎందుకు అని అంటే ఎస్ ఎన్ని రోజుల తర్వాత గుర్తొచ్చానా అని ఎక్కడ అంటారు అని అర్థమవుతుందా? అది చాలా రాంగ్ అండి. ఎస్ మనకి ఓకే కొన్ని ఇట్లాంటివి అనిపిస్తాయి, చాలా రోజులు అవుతుంది కదా గ్యాప్ వచ్చి, అందుకే గ్యాప్ తీసుకోవద్దు, గ్యాప్ తీసుకోకుండా మాట్లాడండి అని నేను ఈ యొక్క పలకరింపు అనేటువంటిది చాలా చాలా అవసరం అని చెప్తున్నాను. ఓకే, కొంతమంది అంటారు ఎక్కువ ఇన్ని స్టేటస్లు ఎందుకు పెడతారు అని. ఎస్, మనము పెట్టేటువంటి స్టేటస్ ఎవరికో ఒకరికి కనెక్ట్ అవుతుంది, వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క చాటింగ్, మన కన్వర్జేషన్ అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. అలా కమ్యూనికేట్ అవుతాము అనేటువంటి ఉద్దేశంతోనే పెడతా ఉంటారనమాట. నేనైతే చాలా చాలా పెట్టేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎస్, అయితే వాళ్ళు మరి అది కూడా షేమేనా మరి అట్లా అనుకుంటే అసలు వాట్సాప్లో స్టేటస్ అనేటువంటి అప్డేట్ వర్షన్ ఇవ్వకపోయే వాళ్ళు కదా. ఓకే, ఏదైనా చేతిలో ఉంది వాడేసుకుందాం, ఏమవుతుంది కదా. అలా ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, తను మరి ఎందుకు మాకు వస్తున్నాయి కదా మీకు రావట్లేవు అంటే, వస్తున్నాయి బట్ నేను ఎవరిని ఎవరి స్టేటస్లు అసలు చూసేటువంటి టైం కూడా నాకు లేదు అని చెప్పారంట. వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఎస్, అందుకనే ఒక్క విషయం పొద్దున్నే మీతో డిస్కస్ చేయాలని వచ్చేసాను. ఎస్, పలకరింపు అనేటువంటిది చాలా చాలా అవసరం. గ్యాప్ తీసుకున్నాం అనుకోండి, ఎవరి మనసులో వాళ్ళకు అభిమానము ప్రేమ ఉన్నాయి, కానీ ఎందుకు ఈరోజు ఎక్కువ గ్యాప్ తీసుకోవడం వల్ల ఏమైంది, తనకు మాట్లాడాలంటేనే ఇన్ని రోజుల తర్వాతనా, కానీ మరి మీరు చేశారా ఇన్ని రోజుల గ్యాప్ తను తీసుకునేటువంటి అవకాశం మీరు ఎందుకు ఇచ్చారు సుజాత అని మీరు కామెంట్ పెట్టవచ్చు. కానీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం నేను వాళ్ళతోనే కాల్ చేసి మాట్లాడతాను. ఎస్, అంటే మిస్టేక్ మనది కూడా ఉంది, అంటే ఇతరులకి మనం అంత చాయిస్ ఇవ్వద్దు, అంత బాధపడ అంటే ఇంత గ్యాప్ వాళ్ళు తీసుకున్నారు మరి నువ్వేం చేసావు, నువ్వు మాట్లాడాలి కదా అని మీరు అంటూ ఉంటారు కదా. ఎస్, కాబట్టి నేను ఈరోజు సాయంత్రమే మాట్లాడతాను. Okay, thanks for watching. స్కూల్కి టైం అయింది చూడండి, రెడీ అవ్వలేదు కదా, ఈవినింగ్ కలుస్తాను. Bye bye.